అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో ఇటీవలే విజయరామరాజుపేట దగ్గర ఉన్న రైల్వే అండర్ బ్రిడ్జ్ గటర్ను క్వారీ లారీ ఢీకొనడంతో నేల కొరిగింది. గతంలో ఇలాంటి సంఘటనలు చాలా జరిగి కొంతమంది వ్యక్తులు గాయాలు పాలయ్యారని ప్రతిపక్ష పార్టీ నేతలు పేర్కొన్నారు. అయినా సరే అధికారులు తూతు మంత్రంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో భారీ వాహనాలు వెళ్లకుండా అతిపెద్ద స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలు, వాహనాలు దెబ్బతినేలా అధికారులు వ్యవహరించిన తీరుపై వైసీపీ శ్రేణులు నిరసనతో అండర్ బ్రిడ్జ్ స్పీడ్ బ్రేకర్లు మరమ్మతులు చేయాలంటూ, ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడొద్దంటూ నిరసన కార్యక్రమం చేపట్టారు. దీనిపై స్పందించిన అధికారులు స్పీడ్ బ్రేకర్ మరమ్మతుల పనులు చేపట్టారు. ఈ నేపథ్యంలో ప్రజలు ప్రతిపక్ష పార్టీ నేతలకు కృతజ్ఞతలు తెలియజేశారు.